Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి ఈరోజు తగ్గింది, 240 రూపాయలు సూపర్ టాప్. ఈరోజు స్టాక్ అయితే భారీగా వచ్చింది. 2,80,000 క్రేట్ల వరకు ఈరోజు అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. నిన్న చూసుకుంటే 1,10,000 క్రేట్లు వస్తే ఈరోజు డబుల్ వచ్చేసింది, 2,80,000 క్రేట్లు వచ్చాయి. అందుకే ఈరోజు కొంచెం ధర అయితే తగ్గింది. నిన్న 300 సూపర్ టాప్, ఈరోజు 240 రూపాయలు. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 60-70 రూపాయల నుంచి ప్రారంభమై 230 రూపాయల వరకు అయితే ధరలు అయితే పలుకుతూ ఉన్నాయి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా ఇంచుమించుగా అవే ధరలు వెళ్తున్నాయి, 250 రూపాయలు సూపర్ టాపు. యావరేజ్ మార్కెట్ అంతా మంచి క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీ మీడియాలు అన్నీ 100 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే కలికిరి మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.